రావచ్చు
శ్రీ చిన్నదాని పేరు ఏం పేరు నీ పేరు?
అమ్మ. మోక్షిత, రాజ మోక్షిత.
రాజమోక్షిత.
తెలుగులోనే రా, మొత్తం పట్టుకోదు.
స్నానం చేసి కింద కూడా కింద నువ్వు వెళ్ళమ్మ, నేను వస్తాను అందాను. మీటింగ్లో ఉన్నాయేమో వస్తాను.
చూడు.
ఉమ్.
ఓం శ్రీ వెండి బంగారు పొంగరం ఎవరి దగ్గర ఉందయ్యా?
ఉందమ్మా.
తమలపాకులు తీసుకోండి మా. తమలపాకులు తెచ్చారా?
పాపదే వంద, పాపదే తీసుకుంటున్నా, తెచ్చా.
తెచ్చావా
ఇటు అమ్మ,
ఉంచి నోట్లో పెడతా, తీయాలి.
తీయాలా? తీయమ్మా.
ఒక తాంబూలం పెట్టమ్మా.
ఏం
చాకిట్టి
అది కాదు,
మా నువ్వు పెట్టు సరే
పెట్టా పెట్టానా?
పెట్టు, వీడియో చేస్తాను.
ఫోటో
ఫస్ట్ తర్వాత అన్నం ముట్టించేద్దాం.
ఎవరో చాకి అండిలే,
ఊరికి తాకిచ్చాను చాలు.
నాకు దగ్గు వస్తుంది.
ఇంకా చాలులే, అది అయిపోయింది కదా దీని పని ఇంకా.
కొంచెం కొంచెం ఒకసారి తీసుకుందే రెండు సార్లుగా పెట్టండి.
తర్వాత అయినా అందరూ దీంతో తినిపిస్తారు కదా అందుకు.
ఆల్రెడీ జలుబు కూడా వచ్చిన వాళ్ళకి భయం లేదు.
ఆల్రెడీ ఉందంట. ఇప్పుడు ఆయన అదే పని అమ్మ, ఇంకా కూతురు రావడం, మా అమ్మాయిని ఆడిని పెట్టడం అంతే.
చెల్లిగా అన్నా చెల్లెళ్ళు
అమ్మా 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 వస్తుందమ్మా.
పెట్టమను. బామా అమ్మ అమ్మ వస్తానన్నదా?
అమ్మ కొద్దిగా ఇది ఏమంటారు ఏమమ్మా అన్నప్రసన్న చేస్తుందమ్మా.
అన్నప్రసన్న.
బేరా
ఆ, ఆ.
అమ్మ బిజీ.
ఆ, వచ్చేస్తుందమ్మా. చేసామ్మా, రవణన్న వస్తున్నాడు.
కాస్తుందమ్మా రేడు.
మరే.
నువ్వు దాయ్యా మీ చెల్లికి ఉద్యోగం చేసి మళ్ళీ తడవ అబ్బాయిని తల్లి. అదే అదే అదే
అయ్యి అయ్యి తీయ ఉంది అమ్మో, ఎల్లు వైట్ చేసింది అది.
అది పలుగ్గా ఉండాలి మా, చాలా మెత్తగా ఉండాలి.
పెట్టుమా, ఇటు చూడు.
అమ్మమ్మ ఇగో నువ్వు ఒకరే ఒకసారి పెట్టి చాలు. మీరు పెట్టలేదేంటి? తేనె నామదేశ, శ్రీదేవి నామదేశ, వేణుగోపాల్ నామదేశ సహ కుటుంబానాం మనవరాలకి అమ్మమ్మ, అమ్మమ్మే కదమ్మా, ప్రేమతో అన్నప్రసన్న సందర్భంగా వెండి గిన్నె వెండి గ్లాసు అంతేనమ్మా ఇచ్చారు.
శ్రీదేవి వేణుగోపాల్.
ఇంకా ఉంగరం ఏమైనా ఇచ్చారా? ఓకే. పెద్దమ్మ పెద్దనాయన
ఇంకంతా వాళ్ళదే.
గోత్రం గోత్రం చెప్పండి మా.
ఆసుపత్రిగా.
బాసపత్రి గోత్ర నామదేశ, చిన్ననాగయ్య నామదేశ, మల్లేశ్వరం నామదేశ, చంద్రశేఖర్ నామదేశ, సత్యవతి నామదేశ, శివనాగరిత్వి నామదేశ, రవిశేఖర్ నామదేశ, చంద్రిక నామదేశ, రాజ్యమోక్షిత నామదేశ సహ కుటుంబాన అన్న ప్రసన్న ఫల
చిన్నాగయ్య, మల్లేశ్వరం, చంద్రశేఖర్, సత్యవతి, శివనాగరిత్వి, రవిశేఖర్, చంద్రిక, రాజమోక్షిత, పర్వతాలు, రాష్ట్రం పర్వతాలు, పర్వతాలు.
ఎవరు?
మా ఇంకో తమ్ముడు, వీళ్ళ తమ్ముడు.
ఆ పర్వతాల నామదేశ సహ కుటుంబానం అన్న ప్రసన్న సంపూర్ణ సిద్ధిరస్తు, మనోవాంఛ ఫల సిద్ధిరస్తు. ఇగో పాయ్ పాయ్ తాగు, నువ్వు తాపమ్మా, ఇంకా నువ్వేలే తాపాలి, తాపు తాగాలి.
ఏయ్
చిన్నగా తాపు, ఒక డ్రాప్ అలా నోట్లో పడాలి అంతే, ఇంక చాలు.
చాలే చాలే.
ఇంకా మీ కార్యక్రమం చేసుకున్న పండేసి పెట్టుకుంటే చాలు.